ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర సీఎం కారు కింద పడిన ప్రమాదం, తీవ్ర గాయాలు, ఒక ప్రాణికంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి, ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మనం అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం, సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూస్తున్నట్లయితే ఎంకరేజ్ చేయండి. ప్రచార కార్యక్రమానికి వెళ్తున్న సమయంలో ప్రమాదవశాత్తు కాన్వాయ్ కింద కుక్క పడడంతో సీఎం వైఎస్ జగన్ చలించిపోయారు. ప్రత్యేక వైద్యం అందించాలని తన అధికారులకు ఆదేశించారు. ఈ ఘటనతో ముఖ్యమంత్రి అధికారులు ఆగమేఘాల మీద స్పందించి వెంటనే ఆసుపత్రికి తరలించి ప్రత్యేక వైద్య సదుపాయం కూడా కల్పించారు. ఎన్నికల ప్రచారంలో విస్తృత పర్యటన చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఆదివారం తెల్లవారుజామున నెల్లూరులో అనగా ఇక పర్యటించారు. ఇక తాడేపల్లి నుంచి సీఎం జగన్ గన్నవరం విమానాశ్రయానికి వెళ్లారు నిన్న. ఇక ఈ సమయంలోనే కేసరి పల్లి వద్ద సీఎం జగన్ కు కుక్క అడ్డుపడింది. ఈ ఘటనలో కుక్కకు గాయాలు కావడంతో ముఖ్యమంత్రి వ్యక్తిగత భద్రతా సిబ్బంది కుక్కని ఆసుపత్రికి తీసుకెళ్లమని గన్నవరం పోలీసులు ఆదేశించారు. సీఎం జగన్ ఆదేశాల వెంటనే భద్రతా సిబ్బంది ప్రభుత్వ వైద్యశాలలో గాయపడిన కుక్కకు వైద్యం చేయించారు. అనంతరం గన్నవరం పోలీస్ స్టేషన్ వద్ద కుక్కను భద్రంగా ఉంచారు. పూర్తిగా కోలుకునే వరకు జాగ్రత్తగా చూసుకోవాలని ముఖ్యమంత్రి భద్రతా సిబ్బంది పోలీసులకు ఆదేశించింది. గన్నవరం నుంచి నెల్లూరు జిల్లా కందుకూరు సీఎం జగన్ పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతిపక్ష కూటమిపై తీవ్ర విమర్శలు అయితే చేశారు. మళ్లీ మోసం చేసేందుకు చంద్రబాబు సాధ్యం కాని హామీలతో ముందుకొస్తున్నాడని విమర్శించారు. మొత్తానికి ఇక చిన్న ప్రాణే కావచ్చు అని చెప్పేసి వదిలేస్తారు. కానీ ప్రస్తుతానికి ఇక జగన్ సీఎం ఈ రకంగా కుక్కకు సైతం గాయం కావడంతో ఇక తన కాన్వాయ్కి అడ్డుపడడం కారుకు సంబంధించి మొత్తానికి చెల్లించిపోయి ఆసుపత్రికి చేర్పించి వాటికి సంబంధించి చికిత్స అనగా పూర్తిగా కోలుకునేంత వరకు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడంతో వెంటనే అధికారులు కూడా అప్రమత్తం అయితే కావడం జరిగింది అంటున్నారు.